హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ స్ట్రీట్ స్టైల్ పానీపూరి. ఇలా ఒక్క కప్పు బొంబాయి రవ్వతో ఇన్ని పానీపూరీలు ఎలా తయారు చేసుకున్నానో చూపించబోతున్నాను. ఇలా పూరీలు క్రిస్పీగా రావాలంటే పిండిని ఎలా కలుపుకోవాలి, అలాగే ఇదిగోండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా కొన్నిసార్లు పూరీలు అనేవి పొంగవండి, ఇలా అప్పడాల్లా వచ్చేస్తాయి. ఇలా పూరీలు ఫెయిల్ కాకుండా పర్ఫెక్ట్గా పొంగుతూ రావాలంటే పూరీలు వేయించుకునేటప్పుడు ఈ టిప్ ఫాలో అవ్వండి. ఫుల్ వీడియో చూడండి. ఇదిగోండి, ఇలా పొంగుతూ పూరీలు రావాలంటే ఇక్కడ ఒక టిప్ చెప్తున్నాను. ఆ టిప్ ఏంటో వీడియోలో చూసేద్దాం. ఈ పానీపూరి ఎప్పుడు చేసినా అదే పర్ఫెక్షన్తో ఇలాగే పొంగుతూ రావాలంటే ఈ వీడియో ఫుల్ వీడియో చూడండి. అలాగే పానీపూరి లవర్స్ అంతా ఒక లైక్ వేసుకోండి. ఈవినింగ్ స్నాక్స్కి అందరూ ఇష్టపడి తినేవే ఈ పానీపూరి అండి. హెల్తీగా ఈజీగా ఇంట్లోనే ఈ పానీపూరిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. కాకుండా పూరీలు ఇలా పొంగుతూ అలాగే ఒక కప్పు బొంబాయి రవ్వతో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో ఒక కప్పు దాకా నీళ్ళని ఇలా మరిగించుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా బొంబాయి రవ్వని యాడ్ చేసుకోండి. ఇలా రవ్వ అనేది సన్నగా ఉండాలండి. ఇలాంటి రవ్వని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే 2 టేబుల్ స్పూన్ దాకా మైదా పిండిని యాడ్ చేస్తున్నాను. ఇలా 2 టేబుల్ స్పూన్ మైదా పిండి యాడ్ చేసుకొని ఈ రెండిటిని ఇలా బాగా కలిపేసుకోండి ఒకసారి. ఇలా కలుపుకున్నాక ఇందులోకే ఒక అర టేబుల్ స్పూన్ అంతా ఉప్పుని వేసుకోండి. అలాగే చిటికెడంటే చిటికెడంతా వంట సోడాని యాడ్ చేసుకోండి. ఇలా వంట సోడా యాడ్ చేసుకోవడం వల్ల పూరీలు అనేవి పొంగుతూ వస్తాయి. ఇక్కడ నేను అరకప్పు దాకా మరిగించి పెట్టుకున్న వేడి నీళ్ళని ఇందులోకి వేసుకుంటున్నానండి. ఇలా మరిగించుకున్న నీళ్ళని వేసుకుంటే రవ్వ అనేది బాగా మెత్తబడి మనకి పూరీలు అనేవి క్రిస్పీగా ఎర్రగా పొంగుతూ వస్తాయి. ఇలా గోరువెచ్చగా అయ్యేంత వరకు స్పూన్తో ఈ పిండి అంతటిని ఇలా కలుపుకోండి. ఇలా మరిగించుకున్న నీళ్ళు వేసుకోవడం వల్ల ఈ పిండి అనేది మనకి గట్టిగా అవ్వదండి. మనం నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నా కూడా అదే సాఫ్ట్నెస్తో పిండి అనేది ఉంటుంది. ఇప్పుడు పిండి కలుపుకునేటప్పుడే మీకు పిండి అనేది కొద్దిగా గట్టిగా అనిపిస్తే ఒకటి లేదా 2 టేబుల్ స్పూన్ దాకా అలాగే మరిగించుకున్న నీళ్ళనే వేసుకొని కలుపుకోండి. ఇక్కడ నాకు అరకప్పు నీళ్ళు పర్ఫెక్ట్గా కరెక్ట్గా సరిపోయినాయండి. ఇలా అంతటిని కలుపుకున్నాక ఇక్కడ కొద్దిగా గోరువెచ్చగా అయిపోయిందండి పిండి. ఇలా చేత్తో ఒక 5 నిమిషాల దాకా ఇలా పిండిని 5 నుంచి 10 నిమిషాల దాకా కలుపుతూ ఉంటే ఈ రవ్వ అనేది మనకి వాటర్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటుందండి.
అలాగే సాఫ్ట్గా కూడా అవుతుంది. మనకి ఇక్కడ పిండి గట్టిగా కాకుండా అలాగే మరీ లూజ్గా కాకుండా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా గట్టిగా అనిపిస్తే కొంచెం చేతిని నీళ్ళతో తడి చేసుకొని ఇలా ఒకసారి కలుపుకోండి. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా దూదిలాగా మెత్తగా సాఫ్ట్గా పిండిని మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక అరగంట పాటు నానబెట్టుకుందామండి. ఈ కలుపుకున్న పిండి అనేది మనకి ఆరిపోకూడదండి. అందుకని ఇక్కడ ఒక తడి క్లాత్ తీసుకొని ఈ పిండిని బాగా క్లోజ్ చేసేయండి. ఇలా క్లోజ్ చేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అరగంట తర్వాత ఈ పిండిని ఇలా చేత్తో మళ్ళీ ఒకసారి బాగా చేత్తో ప్రెస్ చేస్తూ ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఒక చపాతీ పీట తీసుకొని ఈ పిండిని సాఫ్ట్గా ఇలా చేసుకొని ఇలా రెండు పార్ట్లుగా డివైడ్ చేసుకొని ఒక పార్ట్ని బౌల్లోకి వేసుకొని తడి క్లాత్ వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ మిగిలిన హాఫ్ పార్ట్ని ఇలా చిన్న చిన్న ఉండలుగా నేను పూరీల కోసం ఇక్కడ తీసుకుంటున్నానండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చిన్న చిన్న ఉండలుగా తీసుకోండి పిండిని. ఇదిగోండి, ఇలా తీసుకొని ఒకసారి ఇలా ప్రెస్ చేసుకోండి. ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని మనకి పానీపూరికి సరిపడా సైజు పూరీలని పిండిని తీసుకోవాలి. ఇలాగే అన్నిటినీ కూడా ఇలా చిన్న చిన్న సైజు బాల్స్ లాగా తీసుకొని ఇలా సాఫ్ట్గా చేత్తో ఇంకొకసారి ప్రెస్ చేస్తూ ఇలా అన్నిటినీ తీసేసుకొని ఇలా చేత్తో సాఫ్ట్గా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ చిన్న చిన్న ఉండల మీద కొద్దిగా మైదా పిండిని పొడి పిండి చల్లుకొని వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా పొడి పిండిని చల్లుకొని వేసుకోవడం వల్ల మనకి పూరీలు అనేవి ఈ పిండి ముద్దలు అనేవి ఒకటికొకటి అంటుకోకుండా ఉంటాయి. ఇక్కడ ఒక చిన్న బాల్ సైజు పూరీ పిండిని తీసుకొని కొద్దిగా పొడి పిండిని జల్లుకొని ఇలా చిన్న చిన్నగా పూరీల్లాగా ఒత్తేసుకోండి. ఇదిగోండి, ఇలా పూరీల్లాగా ఒత్తుకున్నాక ఇప్పుడు మనం ఏ పక్క అయితే పూరీలని ఒత్తుకొని తీసుకున్నామో అదే సైడ్లోనే పూరీలని వేసుకోవాలి. అలాగే ఒక డ్రై క్లాత్ మీద, నీట్గా ఉండే క్లాత్ మీద ఒక్కొక్కటిగా పూరీలని చేసుకొని ఇలా లైన్గా పేర్చుకోండి. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మరీ మందంగా కాకుండా పలుచగా కాకుండా పూరీలు పొంగే విధంగా కొద్దిగా రోల్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగే అన్నిటినీ రోల్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని మనకి ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కాలండి. ఇప్పుడు మనం ఈ పూరీలని ఒక్కొక్కటిగా ఇందులోకి వేసుకోవాలి. ఇక్కడ నేను ఎటువైపు పూరి తీసుకుంటున్నానో అదే వైపున ఈ ఆయిల్లోకి వేసుకుంటున్నానండి. ఇలా పూరీలని వేసుకునేటప్పుడు ఫ్లిప్ చేయకుండా పూరీలు తీసుకున్న వైపే ఇలా ఆయిల్లో అదే వైపే వేసేసుకోవాలి. అంతేనండి. ఈ చిన్న టిప్తో మనకి పూరీలు అనేవి అప్పడాలా కాకుండా ఇలా ఒక్క పూరి కూడా ఫెయిల్ అవ్వకుండా ఇలా అన్ని పూరీలు పొంగుతూ వస్తాయండి. ఈ టిప్ మాత్రం మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇదిగోండి, ఒక్క పూరి కూడా మనకి అప్పడాలా రాలేదు, ఇలా పొంగుతూ వస్తున్నాయి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒక్కొక్కటిగా పూరీలని వేసుకొని ఒక గరిటెతో పైన ప్రెస్ చేస్తూ ఆయిల్లో ఇలా వేయించుకోవాలి. అటు ఇటుగా ఫ్లిప్ చేస్తూ ఈ పూరీలని వేయించుకోవాలండి. మంటని లో టు హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లోనే ఇలా నూనె మీడియంగా కాగినప్పుడే ఈ పూరీలని వేసుకోవాలి. మంటని తగ్గించుకున్నా కూడా పూరీలు అనేవి ఇలా పొంగుతూ రావండి, అలాగే అప్పడాల్లా వస్తాయి. ఇలా మనం మంటని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకుంటే మనకి పూరీలు అనేవి ఆయిల్లో వేయంగానే ఇలా పొంగుతూ వస్తాయండి. మనం పూరీలు ఆయిల్లో వేసేటప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని పూరీలని వేసుకోవాలి. పూరీలని వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా అటు ఇటుగా ఫ్లిప్ చేస్తూ వేయించుకోవాలి. ఇలా ఆయిల్లో పూరీలు వేసుకున్నప్పుడల్లా ఇదే ప్రాసెస్ని కంటిన్యూ చేయండి. మీరు ఫస్ట్ టైం కనుక ఈ పానీపూరిని చేస్తుంటే ఇలా ఒక్కొక్కటి 2 లేదా 3 దాకా ఇలా నిదానంగా వేసుకొని వేయించుకోండి. ఈ ఆయిల్ అనేది హీట్ అనేది బ్యాలెన్స్ అవ్వాలంటే మీరు తీసుకున్న బాండి మందంగానే ఉండాలండి. పల్చగా ఉండే బాండిని తీసుకోవద్దు. ఇలా కొద్దిగా బాగా మందంగా ఉండే బాండీలోనే ఈ పూరీలని వేయించుకోండి. ఇక్కడ నాకు ఒక్క పూరి కూడా ఫెయిల్ కాలేదండి. అన్ని పూరీలు పొంగుతూ వచ్చినాయి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా పొంగుతూ వచ్చినాయండి పూరీలు అనేవి. వీటన్నిటిని కొద్దిగా ఆరబెట్టుకోవాలి. ఇక్కడ నేను ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఒక కప్పుతోనే, ఒక్క కప్పు బొంబాయి రవ్వతోనే మనకి ఇన్ని పూరీలు అనేవి అయినాయి. అలాగే ఒక్కటి కూడా ఫెయిల్ కాకుండా ఈ పూరీలన్నీ పొంగుతూ ఇలా క్రిస్పీగా అలాగే ఎర్రగా బాగా వచ్చినాయండి. ఇదిగోండి, ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడ పానీపూరి స్టఫింగ్ కోసం ఒక కుక్కర్ తీసుకొని ఒక 5-6 గంటల పాటు నానబెట్టుకున్న తెల్ల బఠానీలని నీళ్ళన్నీ డ్రైన్ చేసుకొని ఈ కుక్కర్లోకి వేసేసుకోండి. ఈ బఠానీలన్నీ, తెల్ల బఠానీలు అనేవి ఇక్కడ బాగా నానిపోయినాయండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల బఠానీలు అనేవి మనకి తొందరగా ఉడికిపోతాయి.
ఇందులోకే చెక్కు తీసి సగంగా కట్ చేసి పెట్టుకున్న పావు కేజీ బంగాళదుంపలను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకే 1.5 కప్పు దాకా నీళ్ళని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బంగాళదుంప బఠానీలని 2 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇదిగోండి, 2 విజిల్ వచ్చాక చల్లారి పెట్టుకొని ఇక్కడ బఠానీలు అలాగే బంగాళదుంపలు అనేవి బాగా మెత్తగా ఉడికిపోయినాయి. ఇక్కడ ఈ వాటర్ని డ్రైన్ చేసేసుకోండి. ఇలా వాటర్ అంతటిని తీసేసుకున్నాక ఒక మ్యాషర్ తీసుకొని ఇలా బాగా మ్యాష్ చేసుకోండి. మనకి బఠానీలు బాగా మ్యాష్ చేసుకునే అవసరం లేదండి, బంగాళదుంపలు మాత్రం బాగా ఇలా మ్యాష్ చేసుకోవాలి. ఇలా బఠానీలు సగం సగంగా మ్యాష్ చేసుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటాయండి బఠానీలు అనేవి మనకి. ఇదిగోండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బంగాళదుంపలు అనేవి మెత్తగా బాగా మ్యాష్ అయిపోయినాయండి. బఠానీలు కూడా సగం సగంగా మ్యాష్ అయిపోయినాయి. ఇప్పుడు ఈ బంగాళదుంప బఠానీ స్టఫ్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇలా బౌల్లోకి వేసుకున్నాక ఇందులోకే సన్నగా తరిగి పెట్టుకున్న ఒక పిడికెడంతా కొత్తిమీరని యాడ్ చేసుకోండి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోండి. ఈ రెండు 4-4 టేబుల్ స్పూన్లు ఉంటాయండి. ఇందులోకే రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ దాకా చాట్ మసాలాని యాడ్ చేసుకోండి. అలాగే అర టీ స్పూన్ దాకా కారాన్ని యాడ్ చేసుకోండి. ఇందులోకే అర టీ స్పూన్ దాకా జీలకర్ర పొడిని యాడ్ చేసుకోండి. అలాగే అర టీ స్పూన్ దాకా ధనియా పౌడర్ని యాడ్ చేసుకోండి. వీటన్నిటిని యాడ్ చేసుకున్నాక చేత్తో ఇలా బాగా ఈ మసాలాలన్నీ పట్టేలాగా కలిపేసుకోండి. ఇలా 1 లేదా 2 నిమిషాల దాకా ఇలా అంతటిని కలిపేసుకోండి. అంతేనండి, మనకి ఇక్కడ పానీపూరికి స్టఫింగ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు పానీపూరికి పానీ కోసం ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 1 కప్పు దాకా కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఇందులోకి అరకప్పు దాకా పుదీనా ఆకులని యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి చెక్కు తీసి 1 ఇంచ్ అంతా అల్లం ముక్కని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 పచ్చిమిర్చిని ఇలా తుంచి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక అర గ్లాస్ అన్ని నీళ్ళని వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మనం ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవడం వల్ల మనకి స్టెయిన్ చేసుకునే పని లేదండి, డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇందులోకే ఒక నిమ్మ సైజ్ అంతా చింతపండుని బాగా ఇలా గుజ్జు తీసి 1 కప్పు దాకా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకే 2 గ్లాసుల దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. అంటే 400 ml వాటర్ని యాడ్ చేసుకోండి.
ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ దాకా చాట్ మసాలా యాడ్ చేసుకోండి. 1 టీ స్పూన్ దాకా ఉప్పుని యాడ్ చేసుకోండి. అలాగే అర టీ స్పూన్ దాకా జీలకర్ర పొడిని యాడ్ చేసుకోండి. ఇందులోకి అర టీ స్పూన్ దాకా మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకోండి. వీటన్నిటిని యాడ్ చేసుకున్నాక ఒకసారి గరిటెతో ఇలా బాగా కలిపేసుకోండి. అంతేనండి, మనకి ఇక్కడ పానీపూరి కోసం పానీ కూడా రెడీ అయిపోయింది. విత్ ఇన్ 5 మినిట్స్లోనే ఈ పానీపూరిలోకి పానీని రెడీ చేసేసుకోవచ్చు. ఇలా సింపుల్గా ఈజీగా ఎటువంటి డౌట్స్ లేకుండా పానీపూరిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేసాం. ఇలా ఒక కప్పు బొంబాయి రవ్వతోనే ఈ పూరీలు అనేవి ఇలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చండి. అలాగే అందరినీ సర్ప్రైజ్ చేసేయచ్చు. ఈవినింగ్ స్నాక్స్కి ఈ పానీపూరి అనేది పర్ఫెక్ట్ అండి. అందరికీ నచ్చుతాయి ఈ పానీపూరి అనేవి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel.